హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో పంజాబీ డ్రెస్సు కట్ చేసుకోవడం ఎలానో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ డ్రెస్ మెటీరియల్ అనేది మనకి ఇలా అయితే వచ్చిందనమాట. లోపల వైపు అయితే ప్యాంట్ క్లాత్ అనేది ఉందండి. ఇలా ఓపెన్ చేసుకుంటూ ఫస్ట్ ప్యాంట్ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని ప్యాంట్ కట్ చేసుకునే ముందు క్లాత్ అనేది పొడవుగా పరుచుకోవాలండి. పొడవుగా పరుచుకొని పైన మనము బెల్ట్ అనేది వేసుకుంటాం కదా నడుము దగ్గర, దాన్ని అయితే ముందు కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఈ ప్యాంట్లో నడుము చుట్టుకొలత మొత్తం యాభై ఇంచీలు అయితే తీసుకున్నామండి. ఈ ప్యాంట్ అనేది సల్వార్ ప్యాంట్ అయితే కుట్టాలి. దాని గురించి అయితే కొంచెం ఫ్రీగా ఉండడం కోసము టెన్ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నాం, అంటే ఎక్స్ట్రా అయితే పెట్టుకున్నాము. మొత్తము నలభై ఇంచీలు వస్తే మనం దానికి పది ఇంచీలు కలుపుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి నడుము బెల్ట్. తర్వాత ఇలా వెడల్పు గురించి అయితే తొమ్మిదిన్నర ఇంచీలు అయితే పెట్టుకోవాలండి. తొమ్మిదిన్నర ఇంచులు పెట్టుకోవడం వల్ల వన్ అండ్ హాఫ్ ఇంచు పైన నాడా వేయడం కోసం స్టిచ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ ఇంచ్ అయితే మనం ఇక్కడ కుచ్చులు పెట్టుకోవడం కోసం ఇలా లోపలికైతే క్లాత్ వెళ్తుంది. ఇలా అయితే బెల్ట్ తీసుకోవాలండి. తొమ్మిదిన్నర ఇంచీలు వెడల్పు, పొడవైతే యాభై ఇంచీలు, పక్కనైతే మళ్ళీ వేరే క్లాత్ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట చివరిలో. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మిగతా క్లాత్ని ఇలా నీట్గా సరి చేసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫోర్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నాము. దీనికైతే మనం సల్వార్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ పొడవు తీసుకోవాలన్నమాట. ముడతలు రాకుండా నీట్గా ఇలా సరి చేసుకుంటూ అప్పుడైతే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా సరి చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము కిందన కాళ్ళ దగ్గర మనము మెజర్మెంట్ అయితే తీసుకుంటాం కదా, దాని గురించి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను, ఆరు ఇంచీలు. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచీలు, తర్వాత పైకి నాలుగు ఇంచీలు అయితే తీసుకున్నానండి. ఇలా అడ్డంగా ఒక గీత పెట్టుకున్నాం కదా ఇక్కడ, ఎందుకంటే ఇది రెండు ఇంచీలు కింద బక్రం పేపర్ వేసి డిజైన్ చేయడం కోసము. అలాగే పైన రెండు ఇంచీలు ఇలా కాళ్ళ దగ్గర ఎక్కువ లూజ్ రాకుండా కొద్దిగా పట్టినట్టుగా అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత మొత్తం క్లాత్ని ఈ విధంగా అయితే ఒకసారి టేప్తో కొలుచుకోవాలి. కొలిచిన తర్వాత సెంటర్ పాయింట్ని అయితే తీసుకోవాలండి. మనకి సైడ్న మిగతా క్లాత్ అనేది వస్తుంది కదా, ఈ క్లాత్తో మళ్ళీ పక్కన మనం అది జాయింట్ చేసుకొని దీనికైతే కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు పొడవు తీసుకోవాలండి.
పైన బెల్ట్ జాయింట్ చేసుకోవడం కోసము మనము ఫస్ట్ తొమ్మిదిన్నర ఇంచులు అయితే వేరే క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. దానిలో టూ ఇంచెస్ మైనస్ చేసుకుంటూ మళ్ళీ టేప్ని ఇలా పైనుంచి అయితే కొలుచుకోవాలండి. మొత్తం ఈ ప్యాంటు నలభై ఇంచులు అయితే ఉందన్నమాట పొడవు. పైన బెల్ట్ ఏడు ఇంచీలు, ఏడు ఇంచీల తర్వాత ఇలా అయితే మెజర్ చేసుకోవాలండి. అంటే మొత్తం థర్టీ త్రీ ఇంచెస్ రావాలి. మళ్ళీ కిందన మనం ఫోల్డింగ్ వేసి డిజైన్ చేస్తాం కదా బకరం కోసము, దానికి టూ ఇంచెస్, మొత్తం థర్టీ ఫైవ్ ఇంచెస్ తీసుకోవాలన్నమాట ఇక్కడ. ఆ తర్వాత థర్టీ ఫైవ్ ఇంచెస్లో సగానికి ఇలాగా ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుంటూ మనకి కాళ్ళ దగ్గర బాటమ్ గురించి అయితే ఎంతైతే మెజర్ చేసుకున్నామో దాన్ని ఇలాగా టేప్తో మెజర్ చేసుకొని ఇలా అయితే డ్రా చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్న క్లాతు పైనుంచి మొత్తం మనము ఏడించుల దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని మళ్ళీ ఇది పద్నాలుగు ఇంచుల వరకు అయితే కిస్తా పొడవు తీసుకోవాలి. ఇలా పొడవు తీసుకుంటూ నీట్గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ పైన క్లాత్ అనేది వచ్చింది కదా, అది మనకు బెల్ట్ సగం జాయింట్ చేసుకోవాలి, మిగతాది అయితే నాడా స్టిచ్ చేసుకొని సరిపోతుందండి. ఈ విధంగా అయితే సల్వార్ని అయితే కట్ చేసుకోవాలి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, ఇక్కడ సైడ్ పీస్ అనేది మనం మిగిలింది కదా, దీన్ని నీట్గా మెజర్ చేసుకుంటూ కొలుచుకున్నాము. ఈ చిన్న పీస్ అయితే మనకు పనికిరాదు. ఈ విధంగా జాయింట్లు అనేవి కట్ చేసుకుంటూ సింపుల్ సల్వార్ అనేది ఈ విధంగా వస్తుందండి. మనకి తక్కువ కుచ్చులు వచ్చాయి, కొంచెం లూజుగా కూడా వస్తుందన్నమాట. ఎక్కువ క్లాత్ ఉంటే మనకి ఎక్కువ కుచ్చులు అనేవి వస్తాయి, అది ఇంకా బాగా వస్తుందన్నమాట. ఇది సింపుల్ సల్వార్ అంటారు దీన్ని. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా సైడ్కి పీసులు అనేవి కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే మొత్తము నాలుగు పీసులు వచ్చాయి, మధ్యలో రెండు పీసులు నీట్గా అయితే ఇలా జాయింట్ చేసుకొని పైన బెల్ట్ గురించి మళ్ళీ వేరే క్లాత్ ఇక్కడ జాయింట్ చేసుకుంటూ నీట్గా కుచ్చులు పెట్టుకొని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూడండి, పైన క్లాత్ మనకి ఎంతైతే సరిపోలేదో దాన్ని మిగతా క్లాత్లో ఇలాగా మెజర్ చేసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకుంటే కరెక్ట్గా మనకి బెల్ట్ అనేది సరిగ్గా వచ్చేస్తుందండి. ఈ విధంగా అయితే ప్యాంట్ క్లాత్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇది సింపుల్ సల్వార్ అండి. ఇప్పుడు పైన బెల్ట్ అయిపోయింది. అలాగే మనకి ప్యాంట్ కోసం అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు పైన టాప్ గురించి ఇక్కడ మనకి వర్క్ అనేది వచ్చింది. అలాగే మధ్యలోకి కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని అయితే కట్ చేసుకోవాలండి.
సగానికి కరెక్ట్గా ఇలా చేసుకొని కటింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు నీట్గా ఒకే లెవెల్లో వస్తాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టి బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ విధంగా అయితే ఇలా తిన్నంగా పరుచుకోవాలి. ఇలా పరుచుకొని కటింగ్ అని చేసుకోవాలండి. సైడ్ పీస్ మనకు కనిపిస్తుంది కదా, అది మనకైతే హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నీట్గా మనం బాడీ మెజర్మెంట్ ఎలాగైతే తీసుకున్నామో దాని నుంచి ఇంకా టూ ఇంచెస్ ఎగస్ట్రా క్లాత్ కలుపుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. అంటే మనకు సైడు ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచులు కావాలి కదా, దాని గురించి. సూట్ పొడవు ముప్పై ఆరు ఇంచీలు, చెస్ట్ పాయింట్ నలభై ఇంచీలు, నడుము ముప్పై ఆరు, హిప్పు నలభై రెండు. ఈ విధంగా అయితే మెజర్మెంట్ అనేది తీసుకొని సూట్ అనేది కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత షోల్డర్ని కొలుచుకోవాలి. నీట్గా ముడతలు రాకుండా సరి చేసుకుంటూ ఇలా చక్కగా సర్దుకున్నాక ఇప్పుడు పైన షోల్డర్ని అయితే కొలుచుకోవాలి. సూట్ కొలిసేటప్పుడు మనకి బ్లౌజ్లా కాకుండా ఫిట్టింగ్గా కాకుండా కొంచెం ఫ్రీగా ఉండడం కోసము షోల్డర్ ఆరు ఇంచీలు, చంక డౌను ఆరున్నర ఇలా పెట్టుకోవాలండి. ఆ తర్వాత బాడీ మెజర్మెంట్ తీసుకున్నాం కదా, నలభై ఇంచీలు అనమాట మొత్తము. ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచీలు ఇలా మొత్తం అయితే పాయింట్స్ పెట్టుకోవాలండి. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి నడుము కొలత పద్నాలుగు ఇంచీలు, ఆ తర్వాత ఇరవై ఒకటి ఇంచి హిప్ కొలత అండి, అంటే నడుము చుట్టు కొలత అనమాట. ఇది మధ్యలో పాయింట్ అనేది కరెక్ట్గా మనకి నడుము కొలత వస్తుంది, కిందనైతే హిప్ కొలత వస్తుంది. ఈ విధంగా అయితే మెజర్ చేసుకోవాలి. పైన మనకు నలభై ఇంచీలు అనేది చెస్ట్ పాయింట్ వచ్చింది, కిందన ముప్పై ఆరు ఇంచీలు నడుము వచ్చింది, అలాగే హిప్పు మనకి నలభై రెండు అనేది వచ్చిందండి. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా డ్రా చేసుకుంటే మనకి సూట్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చంకదింపు నుంచి రెండించీలు కిందకి ఒకే లెవెల్లా స్ట్రైట్గా వస్తాయన్నమాట. ఆ తర్వాత షేప్ అనేది ఈ విధంగా రావాలి. మళ్ళీ కిందన మనము ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. అంటే మనకి హిప్ గురించి నలభై ఇంచీలు వచ్చింది, నలభై రెండు వచ్చింది కదా, అలాగే కిందన కూడా నలభై రెండు ఇంచీలు, ఎక్స్ట్రా క్లాత్ రెండు ఇంచీలు మడత పెట్టి స్టిచ్ చేయడం కోసము ఆర్మోల్ అయితే వన్ అండ్ హాఫ్ లోపలికి పెట్టుకుంటూ క్రాస్గా ఇలా అయితే మెజర్ చేసుకోవాలండి. ఆ తర్వాత కరెక్ట్గా ఇక్కడ తొమ్మిది ఇంచీలు అయితే వచ్చింది. ఇప్పుడు నీట్గా కట్ చేసుకోవాలన్నమాట.
ముడతలు రాకుండా ఇలాగా నీట్గా సెట్ చేసుకుంటూ కరెక్ట్గా చూసుకుంటూ ఇలా అయితే కట్ చేసుకోవాలండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. నీట్గా ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దాన్ని చక్కగా కట్ చేసుకోవాలి. మళ్ళీ ఈ బ్యాక్ పార్ట్ని తీసుకొని ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ వైపు మనకి డిజైన్ అయితే వచ్చిందండి మెడ దగ్గర. ఆ డిజైన్ అనేది మనకి కొంచెం వెడల్పుగా ఉందన్నమాట. మనకి బాడీ కరెక్ట్గా అద్దినట్టుగా అయితే కరెక్ట్గా మనము కొలుచుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. అందుకని ఫస్ట్ బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా డిజైన్ ఖరాబ్ అవ్వకుండా ఎలాగా కట్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి రెండున్నర ఇంచులకి ఒక పాయింట్ అని పెట్టుకోవాలి. అంటే భుజాలు జారకుండా కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ మాత్రం పెద్దగా వస్తుందండి. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్లో ఎలా అయితే డిజైన్ వచ్చింది, దీన్ని కరెక్ట్గా సెంటర్లా తీసుకొని చూడండి ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలి. సెంటర్కి రావాలన్నమాట డిజైన్ అనేది. ఇలా చూసుకుంటూ నీట్గా కరెక్ట్గా వచ్చిందో లేదో ఇలాగ చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ వైపు మనకి సైడ్కి అయితే కొంచెం పీసులు అయితే మిగులుతాయండి. ఆ పీసులతో హ్యాండ్స్ దగ్గర మనకి కిందన వైపు ఫ్రిల్స్ వేసి డిజైన్ చేసుకోవాలన్నమాట. క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సెంటర్ పాయింట్ అనేది వచ్చిందో లేదో చూసుకోవాలి. డిజైన్ అనేది సెంటర్ పాయింట్కి రావాలి. మెడ అనేది పెద్దగా వచ్చింది, అది నీట్గా సెట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలండి. కట్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకుంటూ నీట్గా చూసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇంత క్లాత్ అయితే మనకి ఇలా క్రాస్గా ఇక్కడ నుంచి పైనుంచి కింద వరకు ఇలాగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం ఎలా అయితే మెడ షేప్ అనేది వచ్చిందో దానికి క్రాస్ పట్టీ వేసి జాయిన్ చేసుకొని ఫినిషింగ్ చేసుకోవాలన్నమాట. సూది దారంతో ఫినిషింగ్ చేసుకున్నాక అప్పుడు సూట్ అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా సరి చేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా సరి చేసుకుంటూ ఆర్మోల్ దగ్గర అలాగే చెస్ట్ పాయింట్ దగ్గర ఇలాగ మ్యాచ్ అయిందా లేదా కరెక్ట్గా చూసుకుంటూ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి.
ఈ సూట్లో కుర్తీ అనేది forty inch chest, thirty six inches నడుము, ఫార్టీ టూ ఇంచెస్ హిప్ కొలతండి. ఇలా అయితే మొత్తం బాడీ మెజర్మెంట్ తీసుకుంటూ మనము ఇదైతే కట్ చేసుకుంటున్నాము. ఎవరికైనా ఫార్టీ ఇంచెస్ చెస్ట్ పాయింట్ అలాగే హిప్ కొలత మొత్తము ఎలా అయితే నేను చెప్పానో అలా ఉంటే ఈ విధంగా అయితే సూట్ అనేది కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఫిట్టింగ్ అనేది నీట్గా ఇలాగా సైడ్ నుంచి కూడా డ్రా చేసుకున్నాం కదా, నీట్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. మనకి బ్యాక్ పార్ట్లో ఎక్కువ క్లాత్ అనేది మిగిలింది కదా, దాన్ని అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. నడుం దగ్గర అలాగే హిప్ దగ్గర మొత్తము కట్స్ అయితే పెట్టుకోవాలండి. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది ఉండదన్నమాట. కరెక్ట్గా షేప్ అనేది ఒకే లెవెల్లో వస్తుంది. ఈ విధంగా చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న దగ్గర లోపలికి హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ వైపు. ఇలా కట్ పెట్టుకున్నామంటే ఇక్కడ కట్ చేసుకున్నామని అర్థమైపోతుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్టు రౌండ్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ వైపు అయితే షేప్ అనేది ఇచ్చేసారండి, డిజైన్లో అనేది షేప్ అనేది వచ్చింది. అదే బ్యాక్ పార్ట్ వైపు అయితే ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇది రౌండ్ మెడ అనేది వచ్చిందనమాట. ఈ విధంగా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలండి. సూట్ కుట్టేటప్పుడు మనకి లోపల నుంచి చిన్నగా అయితే షోల్డర్ దగ్గర బెల్ట్లా కుట్టుకోవాలండి. అక్కడైతే మనము టిక్ టాక్ బటన్లు వేసుకుంటే భుజాలు జారకుండా నీట్గా వస్తుందన్నమాట. దాని గురించి టిక్ టాక్ బటన్స్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ రౌండ్ కట్ చేసుకున్నాము. ఫ్రంట్ పార్ట్కి అయితే ఆల్రెడీ మనకి డిజైన్ అనేది వచ్చింది. ఆ డిజైన్ని కరెక్ట్గా సరి చేసుకుంటూ మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ అనేది వచ్చింది అనమాట. పైన ఇక్కడ కట్ అంటే కటింగ్ అనేది పీస్ వచ్చింది కదా, దాన్ని నీట్గా కట్ చేసుకొని ఈ విధంగా సరి చేసుకుంటూ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. మొత్తం హ్యాండ్స్ పదకొండున్నర తీసుకున్నామండి. కిందని వైపు వన్ ఇంచెస్ అయితే ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత చెయ్యి ఫిట్టింగ్ గురించి ఈ విధంగా అండి. ఆరు ఇంచుల దగ్గర ఒక పాయింట్, అలాగే రెండు ఇంచులు ఎక్స్ట్రా క్లాతు ఇలా తీసుకొని మూడున్నర ఇంచి లోతు తీసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకొని హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలండి. మళ్ళీ మనకి ఆర్మోల్ దగ్గర కరెక్ట్గా వచ్చిందా లేదా ఇలా చెక్ చేసుకుంటూ నీట్గా ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్స్ అయితే కరెక్ట్ షేప్లో వచ్చేస్తుంది. ఇక్కడ నేను కరువు స్కేల్ అనేది యూజ్ చేయలేదండి, నార్మల్గా అయితే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సైడ్ జాయింట్ అనేది ఉంది, నీట్గా కట్ చేసుకోవాలి. సూట్ అనేది ఈ విధంగా కట్ చేసామన్నమాట. ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నవారు ఈ విధంగా అయితే మనం సూట్ కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుందండి. ఫిట్టింగ్ అనేది చాలా చక్కగా వస్తుందన్నమాట. అదేవిధంగా ఫ్రంట్ వైపు లోతు కూడా ముప్పావు ఇంచు లోపలికి ఇలాగా డ్రా చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పంజాబీ డ్రెస్ అయితే ఈ విధంగా అయితే కటింగ్ అయ్యిందండి. వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. చూడండి, ఓపెన్ చేసి చూపించాను, షేప్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. Thank you for watching my video. Thank you.